ఓం రాజాదిరాజాయ ప్రసక్య సాయాహినే నమో వయం why సమేన్ కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వర why శ్రవణోధరాజో కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. హలో అయ్యా, మైక్ సౌండ్ పెట్టండి కాస్త. హలో. హలో.
అన్ని కన్ఫ్యూజ్.
Highlights Highlights scene 1 take 1 action.
చూడు, ఆ ప్లేట్లో ఆ పళ్ళు పళ్ళు.
Correct children on this
ఏటాబాయ్?
<laughs>
వేడి ఉంది. గౌరవం పట్టుకోండి. మొత్తం ఇక్కడ ఇచ్చేయండి. ఆయన ఏమంటే
పంతులు గారు మీరు కిందకి రండి.
పద.
మీరు ఒక్క నిమిషం కింద రండి మేడం.
నేను వెనకాల కొంచెం పర్లేదు పర్లేదు.
Okay sir, okay. అదే పెద్ద పెద్ద భయ్యా భయ్యా ఒకసారి కొబ్బరికాయ ఎవరన్నా రవి గారు కావాలి.
ఎందుకంటే
క్లబ్ అయితే ఇంకా
Wow, very intense and very interesting. So Hailesso వచ్చేస్తుంది మన ముందుకి డెఫినెట్లీ. అండ్ ఫస్ట్ నిఖిల్ గారు, ప్లీజ్ మీరు మిడిల్లోకి రావాల్సిందిగా కోరుకున్నాం. అండ్ ఎస్, వజ్రవారాహి సినిమాస్ నుంచి సో I request Sivachari గారిని, రవికిరణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే హైలెస్సా సినిమా డైరెక్టర్ ప్రసన్న కుమార్ గారు, I request on to stage please. వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ సినిమాటోగ్రాఫర్ సుజాత సిద్ధార్థ్ గారు, I request please join the stage. And the music director Anudeep Dev గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఎడిటర్ చోటా కే ప్రసాద్ గారు, if you ఇక్కడ ఉంటే వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ప్రొడక్షన్ డిజైనర్ బ్రహ్మ కడలి గారు, please join the stage sir. వారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ శివాజీ గారు is here, వారు ఉంటే వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ అలాగే heroine Natasha Singh, I request on to stage please. Natasha, I request on to stage please. And Naksha వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ సుధీర్ గారు, I request on to stage please. Of course బుల్లి తెర మీద, వెండి తెర మీద సెలబ్రేట్ చేసుకుంటున్నాము. SS5గా హైలసోతో మనందరి ముందుకి వస్తున్నారు ఆయన. Akshara, I request on to the stage please. అక్షరాని stage join అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Saranya, I request please join the stage. Hailesso so title launch జరిగింది. Yeah, one picture for media.
ఓకే, ఎండగా ఉంది కాబట్టి స్పీచెస్ అందరివి లేవు. సుధీర్ గారు అండ్ నిఖిల్ గారు మాట్లాడతారు మిగతా ఈవెంట్లో. యా, ఫస్ట్ లే. ఓకే, ఫైనల్గా అంటే నిఖిల్ గారు వెళ్ళాలి కాబట్టి ఇప్పటికే ఎక్కువ సమయం అయింది కాబట్టి నిఖిల్ గారు ఒక్కసారి ఆల్ the best మీరు ఫైనల్గా.
నేను ఆల్ the best చెప్పాను. I want Sudheer bro to say some words, ఎందుకంటే ఇంకా సినిమా షూటింగ్ అవుతుంది, but want to say something.
Thank you. First <clears throat> media family అందరికీ thank you so much for being here. And వచ్చిన చీఫ్ గెస్ట్స్ అందరికి కూడా thank you so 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 very much. ఎంత హ్యాపీగా ఉందంటే నేను అసలు నాకు తెలీదు ఎంత ఇదిగా చేస్తున్నారని చెప్పని. ఏదో మామూలుగా చిన్న పూజ లాంటివి చేస్తారు అని చెప్పనని అంటే అలాగే అనుకున్నాను, కానీ వచ్చి చూస్తే ఇంత ఇదిగా అందరూ కుటుంబ సభ్యుల్లాగా వచ్చినందుకు అందరికీ once again thank you so much. Nikhil గారికి thank you so very much for launching the motion poster and the title. And once again let's see, తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి మాట్లాడుతూ ఉందాం. Thank you, thank you so much once again everybody.
Thank you Sudheer గారు, thank you Nikhil గారు. స్పెషల్ thanks to Nikhil గారు, హీరో నిఖిల్ గారు ఇవాళ సమయాన్ని కేటాయించి ఇక్కడికి వచ్చేసారు. And thank you. And అలాగే వజ్రవారాహి సినిమాస్కి ఆల్ the very best. హైలెస్సో అతి తొందరలో మనల్ని పలకరించబోతుంది. టీం అందరికీ, ప్రసన్న కుమార్ గారికి అండ్ ఎంటైర్ టీమ్కి, శివాచారి గారికి అండ్ కుమార్ గారికి, అనుదీప్ గారికి, అందరికీ కూడా ఆల్ the very best. ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి, అప్పుడు మనం కలుసుకుందాం మళ్ళీ. మోషన్ పోస్టర్ అయితే రిపీట్ చేస్తూ ఉండండి కొంచెం సేపు. So thank you so much. Thank you media for your cooperation and support. Thank you. ఒక్కసారి మోషన్ పోస్టర్ ప్లే చేద్దాం కంటిన్యూగా. Motion poster and the title.